Hello sir, Ajay ji, good morning.
Good morning.
Sir, ఈరోజు మనం వచ్చేసి మంచి snacks అండి, బెటర్ snacks, ఇప్పుడు homemade snacks, hygiene made. So ఈ snacks రిలేటెడ్ వీడియో ఒకటి మనం ఇక్కడ పోస్ట్ చేస్తున్నాం. మనకు అన్ని ఇప్పుడు హైజీన్ అనేది మిస్ అవుతుంది, ఫ్రెష్ snacks ఎక్కడ దొరకట్లేదు. సో అన్ని రకాల snacks మనకు ఫ్రెష్ గా తయారు చేసి వీళ్ళు అందిస్తూ ఉంటారు. సో ఒకసారి వాళ్ళ మాటల్లో మనము ఈ డీటెయిల్స్ తెలుసుకుందాము. యా అజయ్ గారు చెప్పండి.
మేము ఇది మాది బిజినెస్ పేరు Bhavani Shankar foods. We are producing total 30 products, sweets and namkeens.
Okay.
And most of them are retro products which our grandmother and mother used to serve us. That ragi satva, sattu అలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి.
రాగి సత్తు అంటే?
రాగి సత్వ అంటే న్యూట్రిషన్ వాల్యూ ఇంక్రీజ్ చేసి సత్వలో కన్వర్ట్ చేస్తాం.
ఓకే.
దానికి మొలకలు వచ్చిన తర్వాత దానికి గ్రైండ్ చేస్తాం. మార్కెట్ లో మీకు రాగి ఆటా దొరుకుతుంది, రాగి పిండి దొరుకుతుంది, రాగి పౌడర్ దొరుకుతుంది, దానికి రాగి సత్వ దొరుకుతుంది.
ఓకే. అవును, రాగి స్ప్రౌట్స్ లాగా.
స్ప్రౌట్ వచ్చిన తర్వాత దానికి గ్రైండ్ చేస్తే అది సత్వలో కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
న్యూట్రిషన్ వాల్యూ ఎక్కువ అవుతుంది.
ఓకే.
అది రాగి సత్వ ఉంది, సత్తు ఉంది. సత్తుతోనే మీరు పరాటా చేయవచ్చు, కచోరీ చేయవచ్చు. Direct you can take it with milk and బెల్లం, jaggery.
Okay.
So we are producing total 30 products and all of them are hygienic, pure, no artificial colors used.
Okay. So ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ? స్వీట్స్ కూడా చేస్తూ ఉంటారా?
Sweets also are there.
Okay.
Dry fruit laddu, dry fruit laddu, besan laddu.
Okay.
ఇది చక్కెర పాడే ఉన్నాయి. చక్కెర పాడే తర్వాత నమ్కీన్స్ లో చూడవా ఉంది, పోహా చూడవా, కార్న్ చూడవా, ఇవి మురుకులు ఉన్నాయి. ఇది చాలా ఎక్కువ నడుస్తున్నాయి మా ప్రొడక్ట్.
అవును, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. మనం snacks లాగా పెద్దవాళ్ళకు కూడా అందరికీ యూజ్ అవుతుంది.
అవును, అందరికీ నచ్చుతుంది అది. తర్వాత ఇది రాగి సత్వ.
అచ్చా,
ఇది రాగి సత్వ, ఇది సత్తు పౌడర్, ఇది సత్తు పౌడర్.
సత్తు పౌడర్ అంటే ఇది దేంతో చేస్తారు? అచ్చా, దేంతో చేస్తారు సార్ ఇది?
ఇది గోధుమల్ అంటే వీట్ అండ్ పుట్నాల పప్పు, పుటానా.
రైట్. ఓకే. ఓకే.
ఇది రాగి సత్వ.
ఇవన్నీ మీరు హోల్సేల్ గా కూడా సప్లై చేస్తూ ఉంటారా?
చేస్తుంది.
ఎవరన్నా రీఆర్డర్ చేసుకోండి అంటే రీసేల్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది.
ఎస్ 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 ఇస్తున్నా.
ఓకే. సో రీసేలింగ్ బిజినెస్ కూడా ఉంది.
ఉంది ఉంది.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్ మొత్తం ఒక 30 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మనకు చూస్తున్నట్టయితే. సో ఈ ప్రోడక్ట్స్ రిలేటెడ్ గా ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే ఇక్కడ మనం కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాము. సో హోమ్ డెలివరీ ఉందా సార్?
ఇది కారం పొడి కూడా ఉంది. ఆ హోమ్ డెలివరీ ఉంది, నో ప్రాబ్లం.
ఓకే. ఓకే. సో అంటే ఇది చట్నీ కారం పొడి?
అవును,
ఓకే. అంటే ఇది డైరెక్ట్ గా చట్నీ లాగా.
ఇది ఫ్లాక్సీడ్ చట్నీ. ఇలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, నేను అన్ని తీసుకురాలే.
ఫ్లాక్స్ సీడ్స్ ఇప్పుడు ఎక్కువగా వాడుతున్నారు.
అవును, ఇది best for health.
సో ట్రెండింగ్ లో ఉంది flax seed Powder.
Omega 3.
Okay, so rates రేట్స్ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉన్నాయి.
Healthy, అన్ని ఐటమ్స్ హెల్త్ కి బాగా ఉంటాయి. అందుకే చెప్పిన, అన్ని రెట్రో ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర, which our grandmother and mother used to serve.
Okay, nice sir, thank you, all the best. ఇక్కడ Phone number ఉంటుంది.
Okay, thank you.
హైదరాబాద్ లో ప్రస్తుతానికి హోమ్ డెలివరీ ఉంది. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అజయ్ గారు. ఇక్కడ ఫోన్ నంబర్ ఉంది. Thank you all.